తిరుమలలో గామి చిత్ర బృందం సందడి చేసింది. హీరో హీరోయిన్లు vishwak sen, Chandini చౌదరి, డైరెక్టర్ విద్యాధర్ స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం తర్వాత ఆలయం వెలుపలికి వచ్చిన విశ్వక్, చాందినీలతో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఆసక్తి చూపించారు. ఈ సందర్భంగా కొంతమంది దగ్గర నుంచి ఫోన్లు లాక్కుని విశ్వక్ ఫన్ క్రియేట్ చేశారు. గామి సినిమాను సక్సెస్ చేసినందుకు vishwak sen, Chandini చౌదరి, డైరెక్టర్ విద్యాధర్ ఆడియన్స్కి thanks చెప్పారు.
తీసుకో.
ఏ బాబు రే, ఇటే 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 ఇటే.
ఏంటి వచ్చేయండి. మీరు లేట్ అయితే వాళ్ళందరూ ఆగిపోతారు. మీరు వచ్చేయండి, మీరు రండి, పర్లేదు, మీరు రండి, మీరు రండి.
ఏ గిఫ్ట్ రా నాకు, ఆ మాత్రం ఇస్తున్నా. అభిమానం అంటే ఎట్లుండాలి, ఇచ్చేయాలి ఫోన్. నీ ఫోన్ శివ ఉంది, తీసుకుంటా. ఫోన్ ఇచ్చే. ఇదేనా ఫ్యాన్ అంటే ఫోన్ కూడా ఇయ్యరా? అరే నీదేనా వేరే వాళ్ళది తీసుకున్నావు? ఏది నీ ఫోన్ ఏది?
సార్ ఐఫోన్ ఉంటే మాకు ఇచ్చేయండి.
ఇది ఎవరి ఫోను? ఎవరి? ఏ ఎవరి శివ నీది? చలో పంచుకో. ఫస్ట్ టైం లేట్ అయింది. రిలీజ్కి ముందు వస్తుంటా నేను, రిలీజ్ తర్వాత వస్తుంటా. ఫస్ట్ టైం లేట్ అయింది. సో స్వామి గారికి thanks చెప్పుకోవడానికి వచ్చినాను. అండ్ thank you audience అందరికీ, Gaami for making a successful film. ఈ సినిమా గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు టెంపుల్లో, బట్ thank you అందరికీ.
దర్శనం చాలా బాగా అయింది.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది ఇంకా నెక్స్ట్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, దాని తర్వాత మిగిలిన సినిమాలు. Thank you.
దర్శనం చాలా బాగా అయింది. ఆమ్, చాలా ఆనందంగా ఉంది. gaami ఇంత పెద్ద సక్సెస్ అవ్వటానికి thank you చెప్పడానికి వచ్చినట్టు అనిపిస్తుంది. Thank you చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you.
Madam, next ఇంకేమైనా కొత్త సినిమా?
ఈ ఇయర్లో నాకు ఇంకా మూడు రిలీజ్లు ఉన్నాయి. సో దానికి కూడా ఇంతే ప్రేమ, ఇంతే మంచి ఆ, ఆదరణ వస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను స్వామి దీవెన మీద.
Thank you.
ఇది ఆడియన్స్ ఇచ్చిన విజయం అండి మాకు.
Photo తీస్తే.
మా ప్రొడ్యూసర్ కార్తిక్ శబరీష్కి thank you చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. అండ్ ఫస్ట్ టైం మా మదర్తో రావడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. అండ్ vishwak sen, Chandini మేము అందరం కలిసి రావడం it's like మంచి హ్యాపీ మూమెంట్. చాలా మంచి దర్శనం జరిగింది. వన్స్ అగైన్ thank you అండి.